ఘట్టమనేని ఎస్టేట్ యజమాని ఘట్టమనేని చంద్రబోస్తో కలిపి గంటా రవితేజ ప్రారంభించారు. ఈ సందర్భంగా గంటా రవితేజ మాట్లాడుతూ మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి క్రీడలు దోహదపడతాయని చెప్పారు. క్రీడా మైదానానికి అవసరమైన వసతులు కల్పిస్తామని అన్నారు. గ్రామాల్లో యువకులు ఉత్సాహంగా క్రీడల్లో పాల్గొని నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని అన్నారు. గుమ్మడిపాలెంలోని ఉన్న మైదానంతో పాటుగా మండలంలోని ప్రతి పంచాయతీకి భవిష్యత్తులో విస్తరింపచేస్తామని చెప్పారు. క్రీడా మైదానానికి కావలసిన వస్తువులకు హామీ ఇస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో tdp శ్రేణులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సోల్ లేకపోతే అవదరా. నిజమేనా?
స్టేడియం ఉండేది నా కల. ఎవరు పట్టించుకోవట్లేదు, ఏం చేయట్లేదు. కనీసం దీంట్లో మొదలు పెడదాం మనం డెవలప్ చేయడం. మనకున్నారు గంట వారు ఉన్నారు, ఏం కావాలంటే చేసి పెడతారు, ఎలా కావాలంటే అలా చేసి పెడతారు. ప్రతి ఊరికి, ప్రతి పంచాయతీలో కనీసం ఒక మంచి గ్రౌండ్ ఏర్పాటు చేసుకోవాలి. ఉన్నప్పుడే ఈ స్పోర్ట్స్ యొక్క అసలు ఉద్దేశం కూడా ఏంటంటే రకరకాల చోట్ల నుంచి రకరకాల మనుషులు వస్తారు, మంచి ప్లేయర్స్ వస్తారు. మీలో మీకు హ్యూమన్ రిలేషన్షిప్, మానవ సంబంధాలు పెరుగుతుంది. ఇప్పుడు మనం టీవీల్లోనో ఫోన్లోనో పట్టుకొని పక్కింటి వాళ్ళు ఎవరున్నారో కూడా తెలియకుండా ఈ ఆటల వల్ల ఏంటంటే ఆరోగ్యం, మనసు ఉల్లాసమే కాకుండా సామాజికమైన మనందరికీ ఒక రిలేషన్. నా వైపు నుంచి మీకు ఫస్ట్ ప్రైజ్కి సెకండ్ ప్రైజ్కి అయ్యేది 1,60,000 రూపాయలు నేను ఇస్తాను. ఇంకా గ్రాండ్స్ సెట్ చేయాలి. అయితే మీరందరికీ స్పోర్ట్స్ మెన్స్ అందరికీ చూస్తున్నాను, మీకు అందరికీ తెలిసింది స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో
ఇక్కడ ఈ టోర్నమెంట్ అయ్యేటట్టు సహకరించినందుకు వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకోటన్నా, ఈ గ్రౌండ్ నేను ఒక్కటే మాట ఇచ్చాను, ఏంటంటే ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా నా అభిమానిగా గంటా గారు రవితేజ గారిని తీసుకొస్తాను, గంటా రవి గారిని తీసుకొస్తాను, ఫైనల్కి సార్ని తీసుకొస్తాను అని చెప్పాను. అయితే ఒకవేళ సార్ వచ్చి ఏదో వెళ్ళిపోయి చేసినా చేయకపోయినా నేను చేస్తాను. ఈ గ్రౌండ్లో రెండు అంటే సెట్లు లేవన్నా, అంటే ఈ పందిర్లు వేసుకొని పాపం ఈ ఎండలో ఇబ్బంది పడుతున్నా. ఒక రెండు సెట్లు వేస్తే ఒక స్టెప్స్ వైజ్ మెట్లు కనుక కడితే అక్కడి నుంచి మ్యాచ్ చూసినట్టు ప్లేయర్స్ కూడా వెళ్ళినట్టు ఉంటుందని మీరు చేస్తారని నాకు నమ్మకం ఉందన్న. రాబోయే రోజులు మీరు చేయకపోయినా నేను ఒక మాట ఇచ్చానన్న, సార్ చేసినా చేయక నేను చేసే బాధ్యత నాది, నా ప్లేయర్స్ అందరికీ మాట ఇచ్చానన్న.
ఫ్యూచర్లో చేద్దాం, మనం చేద్దాం.
ఆ మాట నేను నిలబెడతాను. మళ్ళీ ఒకసారి టోర్నమెంట్ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హలో సార్, చెప్పండి.
ఇంకోసారి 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 ఒకసారి.
బాబు బయలుదేరుతున్నారు, 5 నిమిషాలు అయిపోయింది, అయిపోయింది.
Okay, game changer team captain Korada Gopi.